నమస్కారం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న యువతకు, నిరుద్యోగులకు ఇదొక ముఖ్యమైన అప్డేట్. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మొదలైంది. కొత్తగా ప్రకటించిన ఈ ఉద్యోగాలకు అనుభవం లేని ఫ్రెషర్స్తో పాటు అనుభవజ్ఞులు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాలు తెలంగాణ గోవ్ ఇన్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన నోటిఫికేషన్ల వివరాలు ఇప్పుడు చూద్దాం. Indian National Centre for Ocean Information సర్వీసెస్లో project scientist, project assistants, project scientific administrative assistant పోస్టులు ఉన్నాయి. మొత్తం అరవై నాలుగు ఖాళీలు భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకు డిప్లొమా, బీఎస్సీ, బీసీఏ, ఏదైనా గ్రాడ్యుయేట్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులకు చివరి తేదీ జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో విజిటింగ్ డాక్టర్ పోస్టులు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ రెండు ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు బీహెచ్ఎంఎస్ లేదా బీఏఎంఎస్ అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. దరఖాస్తులకు చివరి తేదీ జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ప్రాజెక్ట్ ఇంజనీర్ మరియు అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి. మొత్తం నలభై ఖాళీలు భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకు బీఈ, బీటెక్ లేదా డిప్లొమా అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులకు చివరి తేదీ జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఐఐటి హైదరాబాద్లో లైబ్రరీ ట్రైనీ పోస్టులు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు మాస్టర్స్ డిగ్రీ అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. దరఖాస్తులకు చివరి తేదీ జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు, కెరీర్ గైడెన్స్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి మరియు అన్ని అప్డేట్స్ పొందడానికి బెల్ ఐకాను క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.